Welcome to J P News.
పనసారెడ్డిపల్లి అరుంధతీయ వాడలో పూరిల్లు దగ్ధం. మూడు పాయింట్ మూడు లక్షల విలువ బంగారం, లక్ష రూపాయలు నగదు అగ్నికి ఆహుతి. సైదాపురం మండలం గిద్దలూరు పంచాయతీ పరిధిలోని పనసారెడ్డిపల్లి అరుంధతీయ వాడలో మంగళపురి మస్తానమ్మ సీనయ్యల పూరిల్లు ఆదివారం ఉదయం విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ప్రమాదవశాత్తు అగ్నికి ఆహుతైంది. బీరువాలో ఉన్న కౌలు ఖర్చులకు అప్పుగా తెచ్చుకున్న లక్ష రూపాయల నగదు, నాలుగు సవర్ల బంగారు, పిల్లల సర్టిఫికేట్లు అగ్నికి ఆహుతై బూడిదగా మారింది. పనులకు వెళ్లిన వీరికి ఇల్లు మంటల్లో చిక్కుందని తెలుసుకొని ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇల్లు బీరువాలో డబ్బులు, నాలుగు సవర్ల బంగారు, పిల్లల సర్టిఫికేట్లు ఉన్న బీరువా తగలబడిపోయిందని ప్రభుత్వం తమ కుటుంబాన్ని ఆదుకోవాలని గుండెలు బాదుకుంటూ బోరుమన్నారు. సమాచారం తెలుసుకున్న స్థానిక నాయకుడు కంభం విజయభాస్కర్ రెడ్డి బాధితులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఆయన వెంట స్థానిక డిష్ ఆపరేటర్ కంభం మోహన్ రెడ్డి ఉన్నారు.
సరేనా?
అదే మళ్ళీ పిల్లోడికి చెప్పి మళ్ళీ
ఏ కాదని అది ఇరవై రోజుల్లో నేను తెప్పిస్తా, సరేనా?
అది బోర్డుకి ఇచ్చేసి వచ్చేస్తుంది, ఇబ్బంది లేదులే దాని గురించి.
అదేం కాదు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టేసి దాని తర్వాత సంగతి ఇప్పుడు విఆర్ఓ రేపు వచ్చి రిపోర్ట్ రాస్తానన్నాడు. నువ్వు ఎనభై వేలు అన్నావు, ఆమె ఇరవై వేలు పెట్టిందన్నావు, మొత్తం లక్ష రూపాయలు అని చెప్పిన నేను కూడా. బంగారు కూడా ఏదో అన్నీ ఉన్నింది ఉన్నట్టు చెప్పింది మీరు కూడా అంతే.
ఆయన అబద్ధాలు మనకు వద్దునా, మనకు అబద్ధాలు వద్దు, అబద్ధాలు మనకు చెప్పి మనం డబ్బులు పెట్టుకోండి, పెట్టుబడి తెచ్చుకొని నేను ఇద్దరు నాలుగు గంటల పనికి వెళ్ళిపోయాను.
అది వద్దు.
నాకు కాల్ చేసిన తర్వాత నేను వస్తే ఇక్కడ ఏం లేదు సార్, మొత్తం అయిపోయింది. కరెంట్ షాక్ తగిలినట్టుంది, ఏమో తెలియదు. నాలుగు గంటలు వెళ్ళిపోయా, అమ్మాయి ఆరు గంటలకు వెళ్ళిపోయింది, పనికి వెళ్ళిపోయింది. పనికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లకాయలు ఉన్నారు. పిల్లకాయలు పెద్దోడు మా అమ్మ డబ్బు అనుకుంటాడు, చిన్నోడు రోడ్లో పోయి వచ్చే లోపల పొగ వస్తుందంట. అందరూ చెప్పాడు, అందరూ చెప్పి వచ్చి ఆరిపోయే లోపల ఉన్నది డబ్బు బంగారు గుడ్లు మొత్తం తగిలింది, మొత్తం ఇల్లు తగిలింది సార్. ఇంకేం లేదు. ఏం అధికారులు మాకు సాయం చేసి మా మాకు ఇప్పిస్తే బాగుంటుంది.
హెల్ప్ చేసే ప్రభుత్వ అధికారులు మాకు సాయం చేసి మమ్మల్ని ఆదరించండి సార్. పంచాయతీ పనసారెడ్డిపల్లి గ్రామం. నేను పొద్దున్న లేచి పనికి వెళ్ళాము సార్. మా ఇంట్లో అందరం, ఆయన నేను ఇద్దరం పనికి వెళ్ళిపోయాము. పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు. మేము పనికి వెళ్ళిపోయిన తర్వాత నాకు కాల్ వచ్చింది, ఇట్లా కాలిపోయింది ఇల్లు అని చెప్పి. మేము వచ్చి చూస్తే ఇంట్లో మొత్తం కాలిపోయింది సార్. ఎక్కువ వస్తువులు లేవు, మొత్తం అన్ని బీరువాతో సహా మొత్తం కాలిపోయాయి. నా పిల్లల సర్టిఫికెట్స్, ఇంట్లో బంగారు, డబ్బు మొత్తం అన్నీ కాలిపోయాయి సార్. ఒక్క వస్తువు మారలేదు.
పెట్టుబడి తెచ్చుకోండి సార్, ఒక లక్ష రూపాయలు పెట్టుబడి తెచ్చుకోండి డబ్బు.
కౌలుకి కౌలుకి చేసుకుంటున్నాం సార్ మేము పొలం. దానికోసం లక్ష రూపాయలు డబ్బులు తెచ్చి పెట్టుకున్నాం, అవి కూడా కాలిపోయాయి సార్. బంగారు మొత్తం కాలిపోయింది. ఏమి ఒక్క నాలుగు వందల సవరు ఉంటుంది సార్.
అన్నీ మొత్తం కాలిపోయాయి. ఏం లేవు సార్ ఒక్క వస్తువులు. ఇంట్లో బట్టలు మొత్తం ఏమి ఒక్క వస్తువులు, పిల్లల సర్టిఫికెట్స్ కూడా సగం మొత్తం కాలిపోయాయి సార్. ఏం ఒక్కటి కూడా లేదు. ఆఖరికి దేవుడు నా పిల్లల్ని నాకు దక్కించాడు సార్. అంతకంటే ఇంక ఇంకేం లేదు సార్ నాకు. ఆఖరికి నా పిల్లలు మాత్రమే నాకు దక్కారు. అదొక్కటే చాలు అనుకున్నాను సార్ నేను. ఇంకా న్యాయం మీరు ఇంక పోయి న్యాయం మీరు ఏం చేస్తారు అంతా మీరు చేస్తారు. ఎక్కువ వస్తువు అయితే లేదు సార్. కనీసం కట్టుకున్న గుడ్డలు తప్ప మాకు ఇంకేం మిగలలేదు సార్ మాకు. అంతే.